మేడం, లూపస్ వ్యాధికి గల ముఖ్యమైన కారణం ఏంటి? అసలు అది రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
లూపస్ వ్యాధి రావడానికి ముఖ్యమైన కారణం ఎండ రశ్మి. సో మీరు ఎవరైతే లూపస్ వ్యాధితో బాధపడుతూ ఉంటారో ఎండకి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఎండ పడకుండా వీలైనంత వరకు మీ పనులన్నీ కూడా ఏదర్ పొద్దున్న కానీ సాయంత్రం కానీ చేసుకుంటే మంచిది. మీరు జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఎండలో ఒకవేళ ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వస్తే ఎండ మీ మీద పడకుండా చూసుకోండి. అందుకు గాను మీరు ఫుల్ హ్యాండ్ షర్ట్స్, హ్యాట్స్ వాడడం, అంబ్రిల్లా యూజ్ చేయడం, ఫుల్ ప్యాంట్స్ యూజ్ చేయడం చేయొచ్చు. దానికి తోడు సన్ స్క్రీన్ చాలా ముఖ్యమైనది. సన్ స్క్రీన్లో కూడా చాలా రకాలు ఉంటాయి. SPF అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. SPF more than 30 to 40 ఉన్న సన్ స్క్రీన్స్ మాత్రమే ఉపయోగించవలసి ఉంటుంది. దాని ద్వారా మీరు ఎండ నుంచి మీ చర్మం మీద పడకుండా కాపాడుకోగలుగుతారు.